పశు పోషకులు మొదటి జతగా పేరు నమోదు చేసుకున్న పశు పోషకులు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామ వాస్తవ్యులు, నంద్యాల జిల్లా, నంద్యాల నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ఎస్ఎస్ఆర్ బుల్స్ శ్రీ సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి, సాకేత్ రెడ్డి గారు మరియు సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ విలేజ్ అండ్ మండల్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఎడ్లు వచ్చేసి జూనియర్ గాండీవా అండ్ వీరసింహారెడ్డి గారు. రెండవ జతగా పేరు నమోదు చేసుకున్న ఆ పరమశివుడు మహానందీశ్వర స్వామి కమిటీ. మరి మూడవ జతగా పేరు నమోదు చేసుకున్న పశు పోషకులు శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపిఆర్ బుల్స్ ఎల్ ఎల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ నాదర్గుల్ గ్రామ వాస్తవ్యులు, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఎడ్లు వచ్చేసి మున్నాబాయ్ అండ్ సూర్యాబాయ్. నాలుగవ జతగా పేరు నమోదు చేసుకున్న పశు పోషకులు పిఆర్ బుల్స్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామ వాస్తవ్యులు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. ఎడ్లు వచ్చేసి హిట్లర్ అండ్ రూలర్. ఐదవ జతగా పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రామభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిన గ్రామ వాస్తవ్యులు, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. బూడిది మరియు
నల్లమల టైగర్.
అనమల నల్ల నల్లమల టైగర్ కంబైన్డ్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు మరియు శ్రీ శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామ వాస్తవ్యులు, నంద్యాల నంద్యాల జిల్లా.
నల్లమల. శ్రీరాములు.
ఆరుగురు పశు పోషకులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. చెప్పు.
దేవుని చీటి ఒకటి కానీ రెండు కానీ వస్తే కంపల్సరీ జత మళ్ళా. దేవుని చీటి ఒకటి రెండు రాకపోతే నో ప్రాబ్లం. దేవుని చీటి ఒకటి రెండు వస్తే
ఆ.
ఇది వచ్చేసానుకో దేవుని చీటి ఒకటి కానీ రెండు కానీ వచ్చింది ఒకటి అవుతుంది కాబట్టి మూడు జరుపుతాం.
నిబంధనలు నిబంధన అది డిస్కషన్ చీటీ తెచ్చా నరసింహ నిబంధన నిబంధనలు చదువు.
దేవుని చీటి ఒకటి రెండు వస్తే మూడు జరుపుతాం. అవునా?
ఉదయం మూడు జతలు, సాయంకాలం రెండు జతలు. దేవుని చీటి వచ్చిన ఎడల తర్వాత జత సీరియల్లోకి వస్తుంది. ఉదయం మూడు అంటే నాలుగు, ఉదయం నాలుగు వస్తాయి.
నాలుగు వచ్చింది, సాయంత్రం లేదా?
ఉదయం నాలుగు వస్తాయి, సాయంత్రం రెండు.
ఉదయం రెండునా? నానా దేవుని చీటితో సంబంధం లేకుండా రెండు జతలు ఉదయం కడతాం,
రెండు జతలు కట్టాలి. రైట్, అదే అంతేలేమో.
సాయంత్రం మూడు, అంతేనా?
రైట్, అంతేలేమో.
అదే అది దేవుని చీటితో సంబంధం లేకుండా
రెండు ఇప్పుడు కట్టాలా, సాయంత్రం మూడు కట్టాలి. ఇప్పుడు రెండు కట్టాలా.
అంతే, ఇంకా తప్పదు.
సీనియర్స్ ఎడ్ల యజమానులకు నిబంధనలు. మొదటి కాడికి మాత్రమే పూజ చేసుకునవలెను. సీనియర్లు బండలాగు సమయం ఇరవై ఐదు నిమిషంలో. బండను లాగించుటకు కావలసిన సామానులు ఎడ్ల యజమానులే తెచ్చుకొనవలెను.
వస్తుంది, ప్రస్తుతానికైతే వస్తుంది.
కాడిమాను విరిగిన, గొలుసు తెగిన, పట్టడలు తెగిన, కరెంటు పోయినా మరియు ఎలాంటి అవాంతరములు జరిగినను సమయము ఇవ్వబడదు.
క్రౌడ్ ఎక్కువైతే రాదేమో. వస్తుంది చూడు, జియో అయితే వస్తుంది.
సీనియర్ ఎడ్లకు సారథులు ఏడుగురు మాత్రం ఉండవలెను. సారథులు నాలుగు చర్నాకోలను మాత్రమే ఉపయోగించవలెను. చర్నాకోల పొడవు రెండు అడుగులు మాత్రమే ఉండవలెను. చర్నాకోల కర్రకు ముళ్ళు ఉండరాదు. చర్నాకోల కర్రతో కొట్టరాదు. చర్నాకోలతో వీపు పైన కానీ తలపైన కానీ కొట్టరాదు. చర్నాకోల కర్రను రెండు చేతులతో పట్టుకుని కొట్టరాదు. చర్నాకోలను కాళ్ళకు మాత్రమే ఉపయోగించవలెను. ఎడ్లను ఎక్కువగా కొట్టిన సారథిని బయటకు పంపబడును లేదా ఆ జతను రద్దు చేయబడును. కోర్టుకు ఇరుపక్కల బార్డర్ లైన్ బండ తాకిన యెడల ఆ జతను రద్దు చేయబడును. అప్పటి వరకు లాగిన దూరమును మాత్రమే లెక్కించబడును. ఒక జత బండ లాగిన తర్వాత బండ యథాస్థానంలో చేరిన పది నిమిషాలకు తదుపరి జత కోర్టులోనికి రావలెను. అట్లు రాని యెడల ఆ జతను కమిటీ వారు రద్దు చేయబడును. తుది నిర్ణయము కమిటీ వారిదే.
ఒకసారి ఎద్దుల ఓనర్లు వస్తే బండగాడ కొద్దిగా చూపిస్తాం, అందరూ ఒకసారి రండి. ఎద్దుల ఓనర్లే, ఎద్దుల ఓనర్లు మిగతా పక్క
డ్రైవర్స్.
బాబు కొద్దిగా సైడ్ వేయండి. ఎద్దుల ఓనర్లు రండి.
ఎప్పుడు వస్తారా స్వామి?
ఇప్పుడు ఇచ్చాం. బాగున్నావా?
ఎప్పుడు తీసినారు మాల?
నైట్ తీసు.
ఇది యాక్చువల్గా మేము కింది వీటికి తీసుకుండేది కొలత మాత్రము టైం అయిపోయేటప్పుడు వెనకే, దానికి మీకు సంబంధం లేదు. బండ ఖచ్చితంగా ఇది వీడికి రావాలా.
మూడు తగలాలి.
అది తగిలిందంటే కాదు. లైన్ లైన్ దగ్గర ఉన్న రెఫరీ విజిల్ వేయాలంటే ఈ ఈ మోడు ఇది రావాలా.
ముందర మూడు ముందరకు పోవాలి.
కొంచెం సైడ్ జరగండి. ఈ పక్క ఇది అందుకే పోయినసారి ఒక చిన్న ఇష్యూ జరిగింటే మార్క్ వేసినాము
కింది కింది మూట తగలాల, పై మూట కాదు.
యారో మార్క్స్.
సార్. ఇది ఎవరు చూడండి అమ్మా, అందరు ఎద్దుల ఓనర్లు, మీరు మీరు మీ మీ సారథులకు చెప్పండి, మేము విజిలేస్తాం.
ఇప్పుడు మూటే కదా, అది తగలాల, లైన్ తగలాల.
ఎప్పుడు రాలే కాంట్రవర్సీ. లాస్ట్ ఇయర్ ఒక చిన్న సమస్య వచ్చింది, అందుకే అది కథ. ఈ ఇది చూసుకోండి ఖచ్చితంగా.
కింది మూట తగలాల.
కింది మోటు మేము చేయము, ఆల్రెడీ చూస్తారు, విజిలేస్తారు.
మేము విజిలేసిన తర్వాత నాటు చేయకూడదు, అది లెక్క.
మాది బండ అది ముందర మోటు టచ్ అయింది, మీరు విజిలేయాలనే దానికి ఆర్గ్యూ లేదు. ఇది తగిలితేనే విజిలేస్తారు బాణం గుర్తు కాడికి.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Chakri bulls నుంచి
డ్రా తీస్తున్నామండి దయచేసి.
తొమ్మిది గంటలు తొమ్మిది గంటలకు ఎట్లు మరి ఇప్పుడు మొదటి
మొదటి జత ఎవరికి వచ్చినా సరే తొమ్మిది గంటలకు సిద్ధంగా ఉండాలి. మేము మైకులో పిలిచిన తర్వాత అనౌన్స్ చేసిన ఐదు నిమిషాల లోపల కోర్టులోకి రావాలి.
మంత్రి గారు ఓపెనింగ్
గౌరవనీయులు న్యాయశాఖ మంత్రులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు చేతుల మీదుగా ఈ యొక్క పోటీలను ప్రారంభించడం జరుగుతుంది. ఆయన పోటీలను ప్రారంభించిన మరుక్షణం మీ జతను సిద్ధంగా ఉంచవలసినదిగా విజ్ఞప్తి చేయుచున్నాము. మొదటి జత వారికి మొట్టమొదటి జత దాన పాల్గొనాలి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల మరియు శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోల్స్ శంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు మరియు సారికారెడ్డి గారు హుజూర్ నగర్.
బండ కోటు నిన్నంది
నాలుగు
నా కాడుంది.
మధ్యాహ్నం రెండవ జత అంతే కదా.
నాలుగవ నెంబర్.
నువ్వు ఏడున్నావురా? బయటకు వచ్చి
తర్వాత నా నువ్వు
తర్వాత జత రైతు కమిటీ అలా రైతు కమిటీ దీన్ని
ఒకటి
ఎత్తిపోయింది ఇది.
ఆడరాయమనుగా.
దేవుని చెట్టు ఒకటో నెంబర్.
రెండవ సారీ మూడవ జతగా పేరు నమోదు చేసిన వారు శ్రీ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపిఆర్ బుల్స్
ఒక్క నిమిషం రా. ఓ
ఏల్చల ప్రసన్నారెడ్డి గారు నాదర్గుల్ గ్రామ వాస్తవ్యులు.
నాలుగు.
ఐదు ఐదు ఐదు
ఐదు ఓకే ఐదు
ఏయ్ ఒక నిమిషం రా.
లాస్ట్ గారు.
నేను
ఆ తర్వాత పిఆర్ పులగం కృష్ణారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు కుంజరపల్లి.
ఆరు
సాయంత్రం లాస్ట్ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు.
రెండు మీయే కదా, ఇంకేముంది?
రెండు అంటే ఏ జత తెలియదు కదా సార్, అది ఎడ్ల జత.
మూడు
మూడు అంటే ఇప్పుడు దీనికి రెండు
రెండు
రెండు జతలు మీరు కట్టాలి ఇప్పుడు.
అట్టకాదన్నా, ఒక నిమిషం తమ్ముడు, ఈ రెండో జతకు రాసినారులే.
రెండు మూడు వాళ్ళే కట్టాలి.
అంటే రెండవ జతగా వచ్చిన వారు రెండవ జతగా వచ్చిన వారు మొట్టమొదటి జతగా పోటీకి సిద్ధంగా ఉంచవలసిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము.
బాబు
ఉదయం అదే అదే మీది రెండవ జత కదా సరే.
ఫస్ట్ ఇది రావాలి.
అమ్మాయి
రెండు రెండు
ప్యాపిలి
ఓకే.
తొమ్మిది కంతా రెడీగా ఉండండి.
మీరు
తర్వాత చేద్దాం.
అనౌన్స్ చేస్తానే కొంచెం రెడీగా
ఏమో
రాసు నారాయణ స్వామిగా
పైన కూర్చొని రాసుకుంటే టేబుల్ పైకి వేసేస్తాడు. ఇక్కడ అడ్డం లేదా?
ఒకటి ఒకటి స్వామి తీసేసి ఒకటి అది అది వేసుకోండి. అంతే కదా.
ఇక్కడ ఉన్నాయి అన్న,
జత. అలాగే రెండవ జత కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్పురమానదిన్న, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బోడిగిత్త, అలాగే నల్లమల టైగర్.
పైన పెట్టారు. ఆడబెట్టుకోండి, ఆడబెట్టుకోండి.
మధ్యాహ్నం మొదటి జత
మూడోది ఎవరిదన్నా? వైపీఆరా?
మొట్టమొదటి జతగా పోటీకి సిద్ధంగా ఉండవలసిన జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు మరియు శ్రీరాములు యాదవ్ గారు పిఆర్పల్లి కంబైన్ జత, ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
మొదట ఉదయం రెండు జతలండి, అలాగే మధ్యాహ్నం మూడు జతలు.
ఆ తర్వాతి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన్న గ్రామ వాస్తవ్యులు, సిరివెల్ల సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా.
నీదేది
మధ్యాహ్నం మొట్టమొదటి జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామ వాస్తవ్యులు, నంద్యాల మండలం మరియు శ్రీ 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 మట్టపల్లి. మధ్యాహ్నం రెండవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపిఆర్ బుల్స్ ఏల్చెల ప్రసన్న ప్రసన్నారెడ్డి గారు, నాదరగూరు గ్రామ వాస్తవ్యులు, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, మున్నాబాయ్ అండ్ సూర్యాబాయ్, తెలంగాణ.
మార్చి నీ దగ్గర ఉంది.
ఇక మధ్యాహ్నం మూడవ జతగా చిట్ట చివరి జతగా శ్రీ పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామ వాస్తవ్యులు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, Hitler and ruler.
Okay.
Thank you, thank you for watching అండి. చూస్తున్నాండి Chakri bulls. Live ఇవ్వడానికి కూడా ప్రయత్నిద్దాం లైవ్ వస్తే.
నువ్వు కావాలి ఇది కొత్తదే ఇది.
Thank you.
ఇదే అవసరం లేదు.